అక్క నమస్తే అక్క నమస్తే రెండు వేల పదకొండులో పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కోసం తిరుగుతూనే ఉన్నాడు ఈ సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికి నేను న్యాయం చేస్తా అని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే చెప్తున్నారు కానీ మీ కుటుంబ సభ్యులు మీరు చెప్తున్నారు కానీ లేవు అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీ ఈ రోజు వచ్చి తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటానో మీకోసం ఉంటానో పోటీ చేద్దామని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు వివిధ మాకు దగ్గర ఉండగా మిమ్మల్ని మేము అభ్యూస్ అక్కడ లేదు కానీ జయముగా రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు దాన్ని అక్కడి మాట అక్కడ కూడా మీరందరూ మాట గమనిక్కారు अका नमस्ते నమస్తేకా రెండు వేల పదకొండులో పదిలో పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కోసం తిరుగుతానే ఉన్నాడు సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను అని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికి నేను న్యాయం చేస్తా చెప్పినాడు చెప్పిన విధంగా ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆయన మా కోసం ఉంటాడు కూడా ఎప్పటికి కూడా ఆయన మాతో ఉంటాడు మీరు అన్ని చెప్తున్నారు మీ కుటుంబ సమస్య మీరు చెప్తున్నారు కానీ లేవే అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు ఈ రోజు తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం పోటి పోటీ చేశానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు చూస్తున్నాం